హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ అతనితోకలిసినరాత్రి ఎపిసోడ్ 43. నా రాతే నా బిడ్డకి కూడా రాసే ఉంటాడు ఆ దేవుడు. అందుకే వాడు కూడా నాలాగే బతకాలని ఉందేమో. నా జీవితంలో అసలు మనశ్శాంతిగా సంతోషంగా బతికిన రోజు ఒక్కటి కూడా లేదు. నా జీవితం ఇక ఇంతేనేమో మేనక అంది అను తన కన్నీళ్లు తుడుచుకుంటూ. అను, ఊరుకో ప్లీజ్. ఆయన ఊరుకున్నోడు ఊరుకోకుండా నన్ను పెళ్లి చేసుకుంటాను అని మా ఇంటికి వచ్చి మాట్లాడారు. ఆయన రావడంతోనే నేను టెన్షన్తో కళ్ళు తిరిగి పడిపోయేసరికి మా ఇంట్లో నేను ప్రెగ్నెంట్ అన్న సంగతి తెలిసిపోయింది. దాంతో మా పిన్ని నన్ను చాలా కొట్టి బయటకి నెట్టేసింది. అందుకే నేను రూమ్ చూడమని అడిగాను మేనక. నువ్వే గనక లేకపోతే ఇప్పుడు నేను రోడ్డు మీద ఉండేదాన్ని. నాకింత సహాయం చేసినందుకు చాలా thank you Menaka అంది అను మేనక చేయి పట్టుకొని. ఓయ్, నిన్ను మొదటిసారి చూసినప్పుడే నాకు చాలా బాగా అనిపించింది. నువ్వు నా ఫ్రెండ్గా ఫిక్స్ అయ్యాను. కానీ నువ్వే ఇన్ని రోజులు నన్ను ఫ్రెండ్గా అనుకున్నట్టు ఉన్నావు. అందుకే నీ విషయాలు నాకు చెప్పలేదు కదా అంది మేనక. అదేం లేదు మేనక, నేను ఎవరికి దగ్గరగా ఉన్నా వాళ్ళు నాకు దూరం అయిపోతారు. అందుకే నేను అందరికీ దూరంగా ఉండడం నేర్చుకున్నాను. ఇప్పుడు ఎవరిని దగ్గరికి రానివ్వాలి అన్నా భయం అవుతుంది. మళ్ళీ వాళ్ళు నాకు ఎక్కడ దూరం అయిపోతారు అని. అందుకే అలా ఉన్నాను తప్పితే నువ్వు నాకు చేసిన సహాయం చాలా పెద్దది తెలుసా? నువ్వే కనుక లేకపోతే నా జీవితం రోడ్డు మీద పడేది. దానికి నీకు ఎన్నిసార్లు thank you చెప్పుకున్నా చాలా చిన్న విషయం. పైగా నాకు ఇంట్లోకి వస్తువులు కొనడానికి కూడా అంత మనీ హెల్ప్ చేశావు. ఓయ్, హెల్ప్ చేస్తే నువ్వెక్కడ ఉంచుకున్నావు? మళ్ళీ 2 మంత్స్లో తిరిగి ఇచ్చేశావు కదా. ఇంకే నా డబ్బులు నాకు ఇంకేంటి? ఇప్పటికైనా కాస్త స్ట్రాంగ్గా ఉండు అను. ఇప్పుడు నువ్వు ఒక్కదానివే కాదు, నీ కడుపులో ఇంకో బేబీ కూడా పెరుగుతుంది. కాబట్టి నువ్వు ధైర్యంగా ఇంకా హెల్తీగా ఉండాలి. పరిస్థితులు అన్ని వాటికి అవే నువ్వు విక్రమ్ గారి లైఫ్లోకి వెళ్ళే రోజుతో అతి త్వరలో రావాలని కోరుకుంటున్నాను అంది మేనక. ఆ అదృష్టం నాకు లేదేమో మేనక. ఎందుకు అలా అనుకుంటావు అను? చూస్తూ ఉండు, నీకు బాబు పుట్టేసరికి ఖచ్చితంగా నువ్వు విక్రమ్ గారి దగ్గరే ఉంటావు. సరేనా? ఇకనైనా నీ బాధలన్నీ పక్కన పెట్టి పుట్టబోయే నీ బేబీ కోసం హ్యాపీగా ఉండడం నేర్చుకో అని ఆ రోజు అను దగ్గరే ఉండిపోయింది మేనక. ఆ రోజే కాదు, ఆ రోజు నుండి వాళ్ళ ఇంట్లో.
ఒకతే ఉంటుంది అని ప్రతిరోజు అను దగ్గరే పడుకుంటుంది మేనక, అనుకి చిన్న చిన్నగా హెల్ప్ చేస్తూ. అమెరికాలో ఉన్న విక్రమ్కి అను ప్రతి చిన్న విషయం కూడా చేరవేస్తూ ఉన్నాడు జై. అని అను ప్రతిరోజు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు తనని వీడియో కాల్లో చూపించడం, మళ్ళీ ఆఫీస్ నుండి ఇంటికి వచ్చేసే అప్పుడు అను వెనక జై ఫాలో అవుతూ తనని విక్రమ్కి వీడియో కాల్లో చూపించడం, అలా విక్రమ్ అనుని ఫోన్లోనే చూస్తూ గడిపేయడం, తన జ్ఞాపకాలతో ఇలా సాగుతూ వస్తుంది. ఒకరోజు మేనక ఊరికి వెళ్ళాల్సి రావడంతో ఆ రోజు అను ఒకతే ఆఫీస్కి బయలుదేరింది. ఆటోలో వెళ్ళి చక్కగా తన వర్క్ ముగించుకొని సాయంత్రం మళ్ళీ ఆటోలో ఇంటికి వస్తూ ఉంటే మధ్యలో ఆటో ఆగిపోవడంతో ఇల్లు దగ్గరే కదా అని ఆటోకి డబ్బులు ఇచ్చేసి మెల్లిగా నడక ప్రారంభించింది. అనుకి కాస్త దూరంలో నుండి చూస్తూ ఉన్నాడు జై. అలాగే విక్రమ్ కూడా ఫోన్లోనే. అను తన పొట్ట మీద చేయి వేసుకొని నడవలేక నడుస్తూ అతి కష్టం మీద నడుస్తూ ఉంటుంది. తనకి అప్పటికే ఒళ్ళంతా చెమటలు వస్తూ ఉంటే ఎందుకో ఆయాసపడుతూ ఉంటుంది. తన పొజిషన్ అర్థమైన జై, రేయ్ అనుకేదో అవుతుందిరా, నువ్వు లైన్లోనే ఉండు అని జై ఫాస్ట్గా కార్ దిగి అను దగ్గరికి పరిగెత్తేసరికే తను కింద పడపోయేది కాస్త జై చేతిలో ఒరుగుతుంది నీరసంగా. రేయ్ ఏమైందిరా తనకి అని అడిగాడు విక్రమ్ కంగారుగా. కళ్ళు తిరిగి పడిపోయినట్లుందిరా అని అను బుగ్గల మీద తడుతూ అనుని పిలుస్తూ ఉంటాడు జై కూడా కాస్త కంగారుగా. రేయ్ లేవట్లేదురా, ముందు తనని హాస్పిటల్కి తీసుకెళ్ళబే అని అరుస్తాడు విక్రమ్. హా అలాగేరా అని జై అనుని చేతుల్లో ఎత్తుకొని కార్ దగ్గరికి తీసుకువెళ్ళి తనని వెనక సీట్లో పడుకోబెట్టి కార్ని హాస్పిటల్ వైపు పోనిస్తాడు. వెంటనే అనుని హాస్పిటల్లో జాయిన్ చేసి తను ప్రెగ్నెంట్ అండి, స్పృహ తప్పి పడిపోయింది అని చెప్తాడు జై. ఓకే మిస్టర్ అని డాక్టర్ గారు అనుని చెక్ చేసి తను నీరసంతో పడిపోయింది అని అర్థమయ్యి తనకి మిగిలిన చెకప్లు కూడా అన్నీ చేస్తారు. అను సరిగ్గా ఫుడ్ తీసుకోకపోవడంతో తనకి అలా అయ్యింది అని అర్థమవుతుంది డాక్టర్ గారికి. అదే విషయం జైకి చెప్పి అనుకి డ్రిప్స్ పెట్టి తనని నైట్ వరకు అక్కడే హాస్పిటల్లో ఉంచేసి అనుకి మెలకువ వచ్చాక మెడిసిన్ రాసి తనని డిశ్చార్జ్ చేస్తారు. తనని ఎవరు హాస్పిటల్లోకి తీసుకొచ్చారో తెలియక అను చూస్తూ ఉండేసరికి జై అను ఉన్న రూమ్కి వచ్చి అను పదరా అంటాడు. అన్నయ్య మీరు ఇక్కడ? రోడ్డు మీద కళ్ళు తిరిగి పడిపోయావు కదా, నేను ఆ రూట్లోనే వెళ్తుంటే నిన్ను చూసి హాస్పిటల్లో జాయిన్ చేశాను. ఓ thank you అన్నయ్య, కానీ మీరు ఇంటికి వెళ్ళండి, నేను ఇంటికి వెళ్ళిపోతాను అని చెప్పింది అను. నువ్వొక్కదానివే ఇంటికి వెళ్ళే అంత బలంగా ఇప్పుడు లేవు, కానీ నిన్ను నేను తీసుకెళ్తాను పద, ఇంకా ఏం మాట్లాడకు అని అన్నాడు జై.
గట్టిగా. అతడు అంత గట్టిగా చెప్పేసరికి అను ఏమీ అనలేక జై వెంట బయటకి నడిచింది. జై అను ఉంటున్న ఇంటి దగ్గరికి కాకుండా జై వాళ్ళ ఇంటికి తీసుకెళ్తాడు తనని. ఇది ఎవరిల్లన్నయ్యా? మాదే. కానీ నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు? నన్ను మా ఇంటి దగ్గర దింపేయండి. నువ్వెలా ఉన్నావు ఒక్కసారి అయినా అద్దంలో చూసుకున్నావా? అసలు నిన్నొక్కదాన్నే వదిలేయొద్దు అని డాక్టర్ గారు చెప్పారు. ఓ 2 రోజులు మా ఇంట్లో ఉండు. నువ్వు కోలుకున్న తర్వాత నేను మీ ఇంట్లో దిగబెడతాను, సరేనా? ఇప్పుడు నువ్వు ఏం చెప్పినా నేను వినను కదా అని అను చేయి పట్టి వాళ్ళ ఇంట్లోకి తీసుకువెళ్ళాడు జై. అను వద్దు అని ఎంత బతిమలాడుతున్నా కూడా. ప్లీజ్ అన్నయ్య, నేను జాగ్రత్తగానే ఉంటాను. మీ ఇంటికి రాను నేను, ప్లీజ్ నన్ను వదిలేయండి, నేను మా ఇంటికి వెళ్ళిపోతాను అని అను ఎంత గోల చేస్తున్నా కూడా జై వినలేదు. అన్నయ్య ప్లీజ్. నో, నేను వినను అను అంటూ అనుని ఇంట్లోకి తీసుకువెళ్ళి అమ్మా అని పిలిచాడు జై. అప్పుడే జై అమ్మగారు మహేశ్వరి గారు, జై నాన్నగారు కళ్యాణ్ వచ్చారు హాల్లోకి. ఏంటి జై అంటూ అనుని చూసి ఎవరు జై ఈ అమ్మాయి అని అడిగారు. తను మా కాలేజ్లో నా జూనియర్ అమ్మ, నా చెల్లెలు లాంటిది. తనకి ఎవరూ లేరు, ఒక్కతే ఉంటుంది. తను ఇప్పుడు ప్రెగ్నెంట్. తన హస్బెండ్ వేరే ఊరికి వెళ్ళాడు పని ఉండడం వల్ల. తను హెల్త్ బాగాలేదమ్మా, అందుకే మన ఇంటికి తీసుకొచ్చాను అని చెప్పాడు జై. అవునా, ఇప్పుడు ఎలా ఉంది తల్లి ఆరోగ్యం అంటూ అడిగారు మహేశ్వరి గారు అను దగ్గరికి వచ్చి. బానే ఉన్నాను పెద్దమ్మ అంది అను. ఏం బాగున్నావు చూడు, ఆ కళ్ళు ఎలా లోపలికి పోయాయో, పైగా కడుపుతో ఉన్నావంట. ఎప్పుడు తిన్నావో ఏంటో, ముందు ఫ్రెష్ అవుదువు పద, ఏమైనా తిందువు. జై ముందే చెప్తే ఏదైనా స్పెషల్గా వండేదాన్ని కదరా అని అనుని గెస్ట్ రూమ్కి తీసుకువెళ్ళి ఒక కొత్త నైటీ అనుకి ఇచ్చి నువ్వు ఫ్రెష్ అయ్యి రా అమ్మా అని చెప్పి మహేశ్వరి గారు కిచెన్లోకి దూరారు అను కోసం ఏదైనా వండడానికి. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel bad boy love stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.